జై సేవాలాల్. అందరికీ స్వాగతం. మనకు ముఖ్య అతిథిగా వచ్చేసిన తుమ్మల నాగేశ్వరరావు గారికి, జిల్లా అధ్యక్షులు పువ్వుల దుర్గా ప్రసాద్ గారికి, మార్కెట్ కమిటీ చైర్మన్ హనుమంతరావు గారికి, అదేవిధంగా మాజీ ఎమ్మెల్సీ బాలసాని లక్ష్మీనారాయణ గారికి, అదేవిధంగా కార్పొరేటర్స్ కమర్త మురళి గారికి, మన ఉద్యోగ మన కార్యక్రమానికి ఇన్ఛార్జ్ సునీల్ రెడ్డి గారు, మన మండల తహసీల్దారు ఎంఆర్ఓ గారికి స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా మన బంజారా కుల సంఘ నాయకులు రవిచంద్ర నాయక్ గారికి స్టేజ్ని అలంకరించాల్సిందిగా కోరుచున్నాము. ఎంప్లాయీస్ అసోసియేషన్ నుంచి మన కో ఏడి గారు కోక్యా గారు, ఏడి రామదాస్ గారిని కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుచున్నాము. మన కుల పెద్దలు నంద్యా నాయక్ గారు, కుల పెద్దలు జగ్గా నాయక్ గారు, రాము నాయక్, కార్యనిర్వహణ కమిటీ అధ్యక్షులు రాము నాయక్, దీప్లా నాయక్, రామూర్తి నాయక్, దేవ్ సింగ్ నాయక్, మంగ్యా నాయక్, కృష్ణా నాయక్, ఉపేందర్ నాయక్, అదేవిధంగా మన మండల నాయకులు బాలాజీ నాయక్ గారు, తారాబాయి నాయక్ గారు, అందరూ స్టేజ్ని తారా నాయక్ గారు అందరూ అలంకరించాల్సిందిగా కోరుతున్నాం. ఎంఆర్ఓ అదేవిధంగా మన మండల సర్కిల్ ఇన్స్పెక్టర్ షరీఫ్ గారిని కూడా స్టేజ్ని అలంకరించాల్సిందిగా కోరుతున్నాము. ఇప్పుడు సభ అధ్యక్షుని మన దిప్లా నాయక్ వేయించాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు మన బంజారాల ఆరాధైవం సంఘ్ సేవాలాల్ జయంతి సందర్భంగా ఇలా ప్రతి సంవత్సరం ఇక్కడ భారీ ఎత్తున జరిగే పండుగని ప్రభుత్వం కూడా అధికారికంగా ప్రకటించి తుమ్మల నాగేశ్వరరావు మన వ్యవసాయ శాఖ మంత్రి వాళ్ళు తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా విచ్చేసి ఈ పండుగని భారీ ఎత్తున నిర్వహించుకున్న మన గిరిజన సోదరులకి మన చాలా పుణ్యం. ఈ సేవాలాల్ జయంతి అంటే ఎంతో ఇష్టంగా ప్రార్థించే దైవం మా సేవాలాల్. సేవాలాల్ జయంతి సందర్భంగా ఈరోజు మనం ఇక్కడ ఈ పండుగను జరుపుకోవడం చాలా సంతోష శుభదినం. అదేవిధంగా ఈరోజు మహారాజా సేవాలాల్ జయంతి గుడి పూజా కార్యక్రమాన్ని చాలా సంతోషంగా జరుపుకున్నాం. ఈరోజు ఈ కార్యక్రమం శుభదినం. తుమ్మల మన వ్యవసాయ శాఖ మంత్రి వాళ్ళు ఆపద్ బాంధవులు ఆపద్ బాంధవులు మనకి భూమి పూజ కార్యక్రమం జరిగింది. దీన్ని మన బంజారాల తరఫున మన వ్యవసాయ శాఖ మాజీ వారి తుమ్మల నాగేశ్వరరావుకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. చప్పట్లతో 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 ధన్యవాదాలు తెలియజేయాల్సిందిగా కోరుకున్నాం. ఇప్పుడు మన వ్యవసాయ శాఖ మంత్రి వాళ్ళు మాట్లాడి వెళ్ళిపోతున్నారంట. ప్లీజ్ దయచేసి సారికి ఒప్పు చెప్తారు.
గౌరవనీయులు జిల్లా పార్టీ అధ్యక్షులు పెద్దలు దుర్గాప్రసాద్ గారు, ప్రియమైన బాలసాని గారు, సాధు గారు, అదేవిధంగా మురళీ గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ హనుమంతరావు గారు, బంజారా నాయకులకి, యువకులకి, అదేవిధంగా నంద్యా నాయక్ గారికి, జగ్యా నాయక్ గారికి, రాము గారికి, దీప్లా గారికి, పెద్దలందరికీ ఈరోజు సంత్ మహారాజ్ జయంతి సందర్భంగా ఈ ఉత్సవాన్ని ప్రభుత్వ పరంగానే చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిర్ణయించటం. ఈరోజు మన రాష్ట్రంలోనే కాదు, ఈ బంజారా జాతి ప్రపంచంలో ఎక్కడుంటే అక్కడ ఈ సంత్ మహారాజ్ యొక్క జయంతిని పెద్ద ఎత్తున చేసుకుంటున్నాం. ఆయన గారి యొక్క జీవిత చరిత్ర చూస్తే అది ఒక పెద్ద కథ. ఆ మహానుభావుడు పదిహేడవ శతాబ్దంలో పుట్టి ఈ జాతికి నేను సేవ చేయాలి, ఈ బంజారా జాతిని మేలుకొలపాలి, వీళ్ళని సమాజంలో ముందుకు తీసుకెళ్ళాలి, కాబట్టి నా జీవితం బంజారా జాతి యొక్క మేలు కోసం, మంచి కోసం నా జీవితాన్ని అర్పిస్తానని చెప్పి ఆయన ప్రతిజ్ఞ పూని మన జాతి యొక్క భవిష్యత్తు కోసం ఆయన జగదాంబాదేవికి భక్తుడిగా మారారు. భగవ జగదాంబాదేవి ఈయన గారిని పరీక్షించాలని ఆయన గారు చెప్పేది ఏంటంటే, మనం ఈ నరబలి, జంతు బలి, ఆ బలి, ఈ బలి ఇయ్యొద్దు దేవతల దగ్గర, అది మంచి పద్ధతి కాదు అని చెప్తున్నారు. అంటే జగదాంబాదేవి ఈ మహారాజుని ఎట్లయినా సరే పరీక్షించాలా, ఏంటి ఈయన కథ, ఈయన ఏం చెప్తుండో అది నిజమా కాదా అని చెప్పి ఆ తల్లి, ఏమయ్యా మరి నీకు జంతు బలి ఇవ్వాలంటే నీ మెడకాయ తీసేస్తా, ఏం చేయమంటావు అంటే, తీసేయండి, నా మెడ తీసేసేసి నా శిరస్సు ఖండించండి, కానీ నా జాతి ఈ యొక్క నరబలి కానీ మత్తు పదార్థాలకు కానీ ఇటువంటి దుర్లక్షణాలకి నా జాతి దూరంగా ఉండాలి, కాబట్టి తల్లి నీ ఇష్టం అని చెప్తే కత్తిరించినటువంటి మెడని ఆ తల్లి మళ్ళీ అనుగ్రహించి మహారాజు ఎట్టి పరిస్థితుల్లో ఆయన నిబద్ధతతో ఉండి జాతి కోసం ప్రాణాలు అర్పించడానికి కూడా ఆయన శిరస్సు ఖండించిన ఆయన ఏమాత్రం కూడా వెనుకం చేయకుండా జాతి కోసం ప్రాణాలు అర్పించాడు. కాబట్టి ఆయన తలకాయని మళ్ళీ ఆ బాడీకి అతికించండి అని చెప్పి ఆ జగదాంబాదేవి అనుగ్రహంతో మళ్ళీ మహారాజు ఈ జాతికి అనుగ్రహం తీసుకొచ్చారు. అప్పటి నుంచి ఈ జాతి మేలుకొలిపి వ్యవసాయంలో కానీ, విద్యలో కానీ, వైద్యంలో కానీ ఎక్కడైనా సరే బంజారా జాతి ఈరోజు భారతదేశంలోనే కాదు ఎక్కడున్నా ఉన్నత స్థాయికి ఇంతమంది యువకులు ఈరోజు I T, I I T, M B B S, doctor పెద్ద ఉద్యోగాల్లో ఈరోజు మన జాతి బంజారా జాతి ఉన్నది అంటే అది సంత్ మహారాజు యొక్క త్యాగం అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి ఆ మహారాజు యొక్క ఆశయానికి తగ్గట్టుగా, ఆలోచనలకు తగ్గట్టుగా ఈ జాతి ఇంకా ఉన్నత స్థితిలోకి రావటానికి ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ద్వారా మీ యొక్క జాతికి ఏది అవసరమైతే అది తప్పకుండా చేసే అవకాశం నేను తీసుకుంటానని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
ఇది గతంలో మహారాష్ట్రలోనో ఎక్కడో అక్కడో కొద్ది కొద్దిగా జరిగేది. ఇది తెలంగాణ ఏర్పడ్డ తర్వాత తెలంగాణలో ఉన్నటువంటి అత్యధిక జనాభా కలిగినటువంటి గిరిజన జాతి బంజారా జాతి. అందుకనే ఈరోజు ఊరూరున ప్రతి మండలంలో ప్రతి జిల్లాలో ఈ జయంతి ఉత్సవాలు ఇంత పెద్ద ఎత్తున జరగటానికి ఆ జాతిలో ఉన్నటువంటి యువకులందరూ కూడా పైకొచ్చారు. మనం కూడా ఆ మహారాజుని కొలిసి ఆ యొక్క ఆశయాలకు తగ్గట్టుగా మన జాతిని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఈ యొక్క బంజారా జాతి యువకులు ఆ పెద్దల యొక్క ఆశీస్సులతోటి కార్యక్రమాలు మొదలుపెట్టారు. తప్పకుండా ఆ మహారాజు యొక్క చరిత్రని మీరు ఆకలింపు చేసుకొని, ఆలోచన చేసుకొని, అర్థం చేసుకొని ఆ మహానుభావుడు ఏ రకంగా మన జాతి కోసం యొక్క ప్రాణాలు అర్పించి ఆయన జీవితాంతం ఆయన చెప్పినటువంటి బోధనలు మనం అర్థం చేసుకొని ఆ బోధనలకు తగ్గట్టుగా ఈ జాతి ఉన్నత స్థితిలోకి రావాలని చెప్పి ఈ సందర్భంగా జయంతి సందర్భంగా మిమ్మల్ని ప్రార్థిస్తూ, ప్రభుత్వ పరంగా మన రఘునాథపాలెం మండల ఈ యొక్క యువకులకు కానీ పెద్దలకు కానీ మీరు ఏది తలపెట్టారో ఆ కార్యక్రమం పూర్తిగా పూర్తి చేసేదానికి మీ మనిషిగా నేను పనిచేస్తానని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి పెద్దలందరికీ మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపు ఉగాది కల్లా సంత మహారాజు దయ వల్ల మీకు నాగార్జున సాగర్ నీళ్లు ఈ ప్రాంతానికి రావాలి. మీ యొక్క వ్యవసాయం మూడు పువ్వులు ఆరు కాయలకు ఉండాలి. ఈ పత్తో మిర్చో వేసి బాధపడేదానికంటే మంచి పంటలు వేసుకొని, ఇప్పటికే పుట్టాన్ తండ, ఆ తండ, ఈ తండ, అన్ని తండాల్లో మంచిగా వ్యవసాయం చేసే యువకులు ఉన్నారు. వాళ్ళ కోసం వ్యవసాయంతో పాటు మీరు పండించేటటువంటి పంటలన్నీ కూడా ఈరోజు బ్రహ్మాండంగా అమ్ముకునే స్థితికి, ఎక్స్పోర్ట్స్ చేసి మనం బయట దేశాలకు పంపించే స్థితికి మన మండలం రావాలి. కాబట్టి మీకు నీటి సౌకర్యం కల్పించే బాధ్యత రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో నేను తీసుకుంటాను. తప్పకుండా మీరు కష్టపడి పనిచేసేటటువంటి జాతి మీ యొక్క కుటుంబాలు సుఖశాంతులతో ఆనందంగా ఆ మహారాజు దయ వల్ల అందరూ ఆనందంగా ఉండాలని చెప్పి ప్రార్థిస్తూ మీ దగ్గర సెలవు. Thank you.
జై సేవాలాల్, జై మారమ్మ తల్లి. అందరికీ నమస్కారం. నేను బాణో తారాదేవి, బంజారా సంఘం ఆల్ ఇండియా బంజారా సంఘంకి జిల్లా అధ్యక్షురాలు. ఈరోజు జరిగిన కార్యక్రమంలో రెండు వందల ఎనభై ఆరో జయంతి సేవాలాల్ది రఘునాథపాలెం మండలం. రఘునాథపాలెం మండలంలో ఇంతవరకు గుడి అనేది, సేవాలాల్ గుడి అనేది లేదు. కాబట్టి మాకు ఎన్నో సంవత్సరం నుంచి సేవాలాల్ గుడి కట్టియాలని మేము ఎంతో ఆతృత పడుతున్నాం. మాకు సేవాలాల్ జయంతి ఎప్పటి నుంచి చేస్తున్నాం అంటే మేము దగ్గర దగ్గర పది సంవత్సరం నుంచి చేస్తున్నాం. అది ఎంతో తతగం పడి ఆ జాగ ఆపినాం. మాకు గతంలో తుమ్మల నాగేశ్వరరావు గారే ఆ జాగ మాకు కేటాయించిండు. తర్వాత కొన్ని కారణాల వల్ల మళ్ళీ అజయ్ కుమార్ వచ్చి ఆ జాగ మాకు దక్కకూడదు అని చాలా ఇబ్బంది పెట్టిండు. అక్కడ ఉన్న ఫోటోలు కూడా తరలించిండు. తరలించిన తర్వాత మేము ధర్నా చేసి అక్కడ అడ్డుపడితే మళ్ళీ మాకు నాకే వచ్చి మీ కోడలికి నేను రెండు కోట్లు పెట్టి నేను జెడ్పీటీసీ చేసిన, నువ్వు పోవద్దన్నా కూడా నేను వెళ్ళటం జరిగింది. నేను ఒకటే అడిగిన ఆ రోజు, నేను నా కోడలు ముఖ్యం కాదు, నేను జాతి కోసం ఎక్కడికైనా వెళ్తా, జాతి కోసం మా జాగ్ కావాలి, ఇక్కడ మా అందరి గుడి ఉంది కానీ మా సేవాలాల్ దేవుడిది గుడి లేదని నేను పోయి అక్కడ చాలా ధర్నా చేయటం జరిగింది. పోలీసు వాళ్ళు వచ్చారు. ఆ రోజు మాజీ జడ్పీటీసీ ఈరు నాయక్, నందియా నాయక్, జగ్యా నాయక్ మేము రెండు రోజులు ధర్నా చేస్తే ఒక రోజు నైట్ రెండింటి దాకా వర్షం వచ్చినా కూడా వర్షంలో రోడ్డు మీద పండుకోవటం జరిగింది. దాని తర్వాత మళ్ళీ మా అక్కడ ఉన్న మా దేవుడు ఫోటోలు తరలిస్తే మేము అప్పుడప్పుడు తేనాలి పోయి డెబ్బై ఏళ్ళు నేను ఇచ్చి ఆ విగ్రహాలు తెప్పించి అక్కడ చిన్న చిన్న గుళ్ళు కూడా కట్టేయటం జరిగింది. దాని తర్వాత మాకు అసలు జాగ్ కూడా కేటాయటం వద్దు ఇది అది అని అన్ని ఎంఆర్ఓ కానీ ఎంపీడీఓ కానీ అందరూ వచ్చి ఆపటం, పోలీసు వాళ్ళు ఆపటం కూడా జరిగింది. జరిగిన తర్వాత మాకే కావాలి, మాకే వాళ్ళ వాళ్ళు ఆపటం మేము చేయటం, వాళ్ళు ఆపటం మేము చేయటం జరిగింది. మా అదృష్టం మళ్ళీ తిరిగి వచ్చి మళ్ళీ తుమ్మల నాగేశ్వరరావు వచ్చిండు. వచ్చి ఆ జాగ్ మాకు పూర్తిగా కేటాయించటం కూడా జరిగింది. ఈ రోజు జాగ్తో పాటు గుడి కూడా కేటాయిస్తా అని, గుడి కూడా నేనే కట్టిస్తా అని మాకు హామీ ఇవ్వటం కూడా జరిగింది. మా మాదేవుడు, మా బలమైన నాయకుడు తుమ్మల నాగేశ్వరరావు గారు మా కాంగ్రెస్ ప్రభుత్వంలో రావటం జరిగింది. ఆ రోజు గతంలో ఆయన ఎప్పుడు ఇచ్చిండో జాగు, ఆ జాగ్కి గుడి కట్టేయటం కూడా ఆయన పూర్తి చేయటం మాకు చాలా హ్యాపీగా ఉంది. దానివల్ల మళ్ళీ నేను ఏమనుకుంటున్నా అంటే ఈ పార్టీ గురించి పదవి గురించి చూడకుండా, ప్రతిపక్షం లేకుండా మా బంజారా సభ్యులు అందరూ, మా అన్న తమ్ముళ్ళు అక్క చెల్లెలు అందరూ కట్టుకట్టుగా ఉండి అందరు కలిసి ఎప్పుడు మళ్ళీ సేవాలాల్ జయంతి చేసుకోవాలని నేను కోరుకుంటున్నా. ఇప్పుడు ఇవాళ ఘనంగా జరిగింది. ఇవాళ మాకు రెండు లక్షల ముప్పై ఏళ్ళు ప్రభుత్వం రేవంత్ రెడ్డి కూడా మాకు ఆ ఫండ్స్ కేటాయించటం కూడా జరిగింది. దాని తర్వాత మళ్ళీ మాకు సెలవు కూడా ప్రకటించిండు. మా ఎస్టీ వాళ్ళకి కానీ, మా ఒక ఎస్టీ వాళ్ళు మేము రేవంత్ రెడ్డికి కూడా అంత గుర్తింపు ఉందని మేము హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. మా కోసం అంత చేస్తుండంటే చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాం. ఎప్పుడు ఈ సంవత్సరం జాగలో చేసినాం, వచ్చే సంవత్సరం గుడి కట్టించి గుడిలో చేసుకోవాలని కోరుకుంటున్నాం. మా తుమ్మల నాగేశ్వరరావు వచ్చే సంవత్సరం గుడి కట్టించి కూడా గుడిలో చేస్తా అని కూడా మాకు హామీ ఇచ్చిండు. కాబట్టి మేము కూడా సార్కి ఎప్పుడూ రుణపడి ఉంటాం. మా జనాలు కూడా, మా బంజారా సభ్యులు కూడా అందరూ కలిసి ఉండాలని కోరుకుంటాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మన బంజారాల ఆరాధ్య దైవం మన గిరిజన సంత్ శ్రీ ముద్దుబిడ్డ గిరిజన ముద్దుబిడ్డ సంత్ శ్రీ మహారాజ్ జయంతి ఉత్సవాలు రెండు వందల ఎనభై ఆరో సంవత్సరం జయంతి ఉత్సవాలు ఈరోజు మన ఖమ్మం నియోజకవర్గంలోని రఘునాథపాలెం మండలం హెడ్ క్వార్టర్లోని చాలా ఘనంగా జయంతి ఉత్సవాలు నిర్వహించడం జరిగినది. ఈరోజు రెండు వందల ఎనభై ఆరో సంవత్సర జయంతి ఉత్సవాలను అదేవిధంగా మన ఖమ్మం నియోజకవర్గం శాసనసభ్యులు, తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు, గౌరవనీయులు పెద్దలు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారి చేతుల మీదుగా ఈరోజు మన ఆ, సంత్ sevalal maharaj గుడి నిర్మాణ శంకుస్థాపన కూడా చాలా ఘనంగా జరిగినది. అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన భక్తులందరికీ, అదేవిధంగా గిరిజన సోదరి సోదరులందరికీ, నా స్నేహితులందరికీ పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఈరోజు మన గిరిజనులు ఐక్యంగా ఉండి పార్టీలకు అతీతంగా మన పార్టీలు చూడకుండా మనం అందరం రఘునాథపాలెం మండలంలోనే మనకి ముప్పై ఏడు గ్రామ పంచాయతీలు ఉన్నాయి, నలభై రెండు తండాలు ఉన్నాయి. ఈరోజు మన రఘునాథపాలెం మండలంలో చూసుకుంటే జనాభా దామాష ప్రకారం అయినా, అదేవిధంగా ఓట్ల పరంగా అయినా మన రఘునాథపాలెం మండలంలో మన గిరిజన ముద్దులు బిడ్డలు మనం ముందు ఉన్నాం. కాబట్టి ఈరోజు హెడ్ క్వార్టర్ లోని మనకి M P D O office, police station Raghunathapalem, మన ఎంఆర్ ఆఫీస్కి హెడ్ క్వార్టర్ లో నడిబొడ్డున సెంటర్ లో మనకి ఇక్కడ మన గుడి నిర్మాణం జరుగుతుంది. కాబట్టి గుడి నిర్మాణం జరగాలంటే మన గిరిజన బిడ్డలు అందరూ కూడా పార్టీలకు అతీతంగా సహాయ సహకారాలు తమ వంతు కృషి చేయాలని కోరుకుంటున్నాను. అందరి చేయి చేయి కలుపుతూనే ఈ గుడి చాలా ఘనంగా మనం కట్టుకోవచ్చు. మళ్ళా నెక్స్ట్ ఇయర్ కల్లా ఈ గుడి నిర్మాణంలోనే మన జయంతి ఉత్సవాలు సేవాలాల్ మహారాజే జరుపుకోవాలని అందరి ఆశిస్తున్నారు. కాబట్టి రఘునాథపాలెం మండలంలోనే గిరిజనులు అందరూ కూడా ఏకమై ఈ గుడి నిర్మాణానికి సహకారం చేయాలి. అదేవిధంగా మనకి ఆ రోజు ఇందిరాగాంధీ గారు మనకి ఎస్టీ జాబితాలో గిరిజనులను గుర్తించి నైన్టీన్ ఎయిటీ ఫోర్లో మనకి చేర్పించారు. అదేవిధంగా ఈరోజు మళ్ళా మన గిరిజనులను గుర్తించి మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు ప్రియతమ నాయకులు మన మనకి రేవంత్ రెడ్డి గా- గారు కూడా ముఖ్యమంత్రి వర్యులు ఈరోజు మనకి సెలవు దినంగా ప్రకటించారు. అదేవిధంగా మన ఈరోజు తెలంగాణ తెలంగాణ హైదరాబాద్లోని బంజారా హిల్స్లోని మన తెలంగాణ భవన్లో కూడా ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు కూడా మనకి జయంతి ఉత్సవాల్లో పాల్గొనడం జరిగినది. అదేవిధంగా ఈరోజు మనం చూసుకుంటే మనం బ- బంజారాలము దాదాపు తెలంగాణ రాష్ట్రంలోని యాభై ఐదు లక్షల పైచిలుకు జనాభా కలిగి ఉన్నాము. కాబట్టి అందరం ఐకమత్యంగా మన రిజర్వేషన్ పరంగా అయినా అదేవిధంగా మనకి వచ్చే ఫలాలు గుర్తించి మన అందరం పోరాడాలి. భవిష్యత్తులో మన అందరం ఏకమై ఉండాలి. అందరం చేయి చేయి కలుపుకొని మన సమస్యలను పరిష్కరించుకోవాలని కోరుకుంటూ ఈరోజు జయంతి ఉత్సవాల్లో పాల్గొన్న ప్రతి ఒక్క నాయకులు, గిరిజన సోదరి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై సేవాలాల్, జై మేరమయ్యాడి, జై గ్వార్మాటి, జై బంజారా.